సో జడ్జెస్, ఇవాళ ఉన్నవి నాలుగు పర్ఫార్మెన్స్లు మాత్రమే. సో అందులో రెండు అయిపోయాయి. మరి టాస్క్ పని ఎలాగా? టాస్క్ ఏం చేయాలి?
బాబు మేం చెప్తాం టాస్క్ ఏం చేయరు.
ఏం చేయాలి?
సెమీఫైనల్స్ దాకా మాకు అయిపోయింది కదా, ఇప్పుడు నీకు ముహూర్తం షాట్ ఓపెన్ అయ్యిద్ది.
ఎందుకు టాస్క్ యాంకర్ ఇస్తారు?
ఏంటి ఎందుకు హలో యాభై ఎపిసోడ్ మేము నువ్వు చెప్పింది మేము చేసాం. ఇప్పుడు నేను చెప్పింది నువ్వు అంత సినిమా లేదు.
యాభై కాదు వంద అయినా సరే టీమ్ లీడర్స్కేగా.
హలో
ప్రదీపే చేయాలి, సుధీర్ ఏమంటే అదే.
సదా గారు చెప్పారు, నేను ఏదంటే
సుధీర్ ఏదంటే అదే, ఫస్ట్ నుంచి అదే. నేను ఇప్పుడే కాదు
అమ్మా వామ్మో ఈ పర్ఫార్మెన్స్ ఏంటి బాబు.
నాకు మ్యాటర్ అయ్యి అర్థమైపోయింది. మీరు మీరు ఒకటయ్యారు కదా, నేను మా రష్మిని అడుగుతా.
హలో మీ రష్మి అంటే తొక్క, మనందరం రష్మి.
ఓహో, మేము ఒక పెద్ద ఫ్యామిలీయా?
మనందరం ఫ్యామిలీ కదా. మా
ఫ్యామిలీలో అందరూ ఉన్న వాళ్ళు ఏముంటారో తెలుసు కదా.
తెలుసు. నువ్వు అమ్మమ్మ, ఈడు తాత, నేనేమో ఇప్పుడు పుట్టా, నేనేమో ఇప్పుడు పుట్టా.
ఏంటి
ఏంటి ప్రదీప్ చేయాలా మనం చేద్దామా?
నాకేమో ఆ రాఘవేంద్రరావు గారిది చూడ.
రాఘవేంద్ర గారు టాస్క్ కావాలా మీకు?
ఎస్,
కాదు, లాస్ట్ ఎపిసోడ్లోనే జరిగింది అది.
కానీ అప్పుడు సుధీర్ చేశారు, ఇప్పుడు ప్రదీప్ చేశారు.
అంతే,
ఓకే,
అంతే, నేను రాఘవేందర్ రావు, ఇతను హీరోయిన్, మీరు హీరో.
బొక్కేం కాదు. లాస్ట్ టైం నాకు ఓని కట్టారు, ఇప్పుడు నువ్వు ఓని కట్టుకోవాలి. నువ్వు హీరోయిన్, నువ్వు హీరోయిన్, నేను డైరెక్టర్. dance మాస్టర్ వస్తారు శేఖర్ మాస్టర్.
ఈసారి సదా మాస్టర్ చేయొచ్చు కదా.
చూడడానికి నేను అడిగా, చేయడానికి మీరు వెళ్ళండి.
శేఖర్ మాస్టర్ మీరు రండి.
రండి. Heroine, dance master, hero, director, producer Sada గారు అక్కడ ఉన్నారు.
hero?
మంచి రసపత్రంగా ఉండాలండి సాంగ్.
రసపత్రం కాదు, రసపత్రం.
అర్థమైందా? అంటే ఒక శేఖర్ మాస్టర్ ఉండాలి సాంగ్ లో, ఒక శేఖర్ మాస్టర్ ఉండాలి సాంగ్ లో.
పాట వినాలి కదా,
పాట విందుకలమ్మా నువ్వు తిప్పు ఫస్ట్ ఫస్ట్ చెప్పింది కట్టుకో.
కట్టుకోవడం.
కాదు మీరు కట్టండి, ఎలా కావాలి మీరు కట్టండి. మీకేం కావాలో చెప్పండి.
పాప ఇక్కడ పడుకోగానే యాస్టేజ్ మ్యూజిక్ ప్లే కానీ అంతే.
ఓకే, మీరు తడి పెట్టేసి కూర్చోండి పక్కన, మీరు తడి పెట్టేసి కూర్చోండి పక్కన.
మిమ్మల్ని నమ్ముకుంటే అదేలా ఉంది. ముందు చెప్పండి త్వరగా
కొరియోగ్రాఫర్ గారు ఫస్ట్ మీ బ్లెస్సింగ్స్ రండి సార్. అదేంటి భలే
తీసుకోండి. మొత్తం బిహేవ్ చేస్తారండి వాళ్ళ.
హీరో గారు బ్లెస్సింగ్స్ కూడా తీసుకో.
హీరో హీరో పడుకో. కెమెరా ఎటు పెడుతున్నారు?
మీకెందుకు మీకెందుకు Okay sound.
నిన్ను చూసినాక నిద్రైన రాక మనసే కోరిందని హాయిగా హాయిగా కరిగేది నాదని అంటూ మా పెరటి జాన్ చెట్టు పళ్ళన్నీ కుశలం అడిగే.
Cut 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 cut.
Super అంటే
ఏ సూపర్. ఇప్పుడు హీరోయిన్ హీరో ఎలా ఎత్తుకుంటాడా? ఎలా పట్టుకుంటారా?
కరెక్ట్, అలా పట్టుకోవాలి కదా.
మరి ఏం చూస్తున్నారు? అందుకే మేము తడిబట్టేసి కూర్చోమని చెప్పారు. One more one more.
నిన్ను చూసినాక నిద్రైన రాక మనసే కోరిందని హాయిగా హాయిగా కరిగేది నాదని అంటూ మా పెరటి జాన్ చెట్టు పళ్ళన్నీ కుశలం
సౌండ్ కట్. నేను అందుకే చెప్పాను ముసలి హీరోని పెట్టుకోవద్దు అని చెప్పండి. ఇదేలా అక్కడికి అంటాను. అది
పర్లే, మేనేజ్ చేసుకోవచ్చు ఎడిటింగ్ లో. మనకి ఇది ఉంది మెయిన్ షాట్, ఫ్రూట్ షాట్ ఉంది.
ఫ్రూట్ షాట్ కదా మెయిన్.
Ready sound.
మా పెరటి జాన్ చెట్టు పళ్ళన్నీ కుశలం అడిగే. చూడండి తోట పూలన్నీ తొలి పడేను వేదన మహాశయ అదే ఆగునా. పూల తీగలతో పడే పడే నాకింక దీవెన. చూసే కన్నుల ఆరాటం రాసే చేతికి
Cut it cut it cut it cut it. Director గారు మూడు రావట్లేదు,
మీకు ఈ టైంలో మూడు ఎందుకండి?
ఒకసారి మీరు చేసి చూపించండి, మీరు చేసి చూపించండి.
నాకెందుకండి, నేను డైరెక్టర్, మీరు చేసి చూపెట్టండి ఒకసారి.
మీకు ఎలా కావాలో మీరు చేసి చూపించండి.
డైరెక్ట్ పుచ్చకాయ షాట్ కావాలి.
ఓకే, అంతా బాగుంది. మరి హీరో రష్మి కదా,
హీరోయిన్ నేను కదా, నేను చేసి చూపిస్తాను సార్.
నువ్వు వద్దు నాకు, నాకు రష్మి కానీ సదా గారు కానీ ఎవరో ఒకరు.
ఎందుకు? శేఖర్ మాస్టర్ కావాలి అంతే కదా.
శేఖర్ మాస్టరా వద్దు బాబు, ఆయన తిప్పేస్తున్నాడు అన్ని.
మాస్టర్ నాకు డౌట్ వచ్చింది, ఇలా వేయడం వేరు, ఇలా పైకి వేసేస్తే దానంతా అదే పడుతుంది కదా, న్యాచురల్ గా ఉంటుంది, ఎవరు వేసినట్టు ఉండదు.
హీరోయిన్ కూడా ఇన్ని ఐడియాలు ఉంటాయా?
అదే కొంచెం
అయితే సా
కలయా నిజమా తొలిరేయి హాయి మహిమా.
అది గ్రేప్సా? అది బెస్ట్ మాస్టర్.
సా
కలయా నిజమా తొలిరేయి హాయి మహిమా.
కలయా నిజమా తొలిరేయి హాయి మహిమా.
అలవాటు లేని సుఖమా ఇక నిన్ను ఆపతరమా.
రెడీ, ఇప్పుడు మీ హీరో వస్తున్నాడు. రెడీ, అక్కడి నుంచి స్టార్ట్ చేయి, హీరో లాగే. సా
కలయా నిజమా తొలిరేయి హాయి మహిమా.
అలాగా నేను చూపిస్తాను.
కలయా నిజమా.
షార్ట్ పుట్ చూపించింది కదా, ఇప్పుడు నేను జావెలిన్ త్రో చూపిస్తాను, నువ్వు పడుకోబోయ్యా.
అరే భలే వస్తుంది జాలి, నాకు కూడా వచ్చు. రెడీ రెడీ బాగా వేయాలి. ఓ నాకా
సా
కలయా నిజమా తొలిరేయి హాయి మహిమా.
కలయా నిజమా. మీరు ఏం చూసానో కూడా అర్థం కావట్లేదు, ఇంకా షివరింగ్ అలా ఉంది.
ఆ మరణాన్ని జయించడానికి నేను వెళ్తున్నాను. నాతో
నిన్ను దేవుడు dance కోసమే చేసి పడేశాడు.
సూపర్!
కొట్టేశారు.
నా టీం నుంచి ఫైనల్స్ లోని ఎవరో ఒకరు వెళ్ళి టైటిల్ కొట్టాలి.
ఎవరు ఫైనల్స్ రౌండ్ కి వెళ్ళట్లేదో ఆ జోడీ పేరు అనౌన్స్ చేయండి.
It's really tough job for me. I'm so sorry.
Rashmi, ఏ జోడీని మీరు ఎలిమినేట్ చేస్తున్నారు? మీరు మొదట చెప్పబోయే జోడీ నేమ్ ఎలిమినేట్ అవుతున్న జోడీ ఎవరు?